ఇదైతే స్టేజ్ అనమాట. మొత్తం క్యాండిల్ సర్వీస్ అయితే చేస్తున్నారు. నాకైతే అసలు చేయడానికి అవకాశమే లేదు ధన్య. అసలు ఎంత బాధ వేసింది ఆ రోజు, అసలు సపోర్ట్ చేయలేదు. ఇదైతే డ్యాన్స్ అయితే చేయబోలేక వేశారు. అప్పటి వరకు మొత్తం అంతా చూసేసింది. ఎంత అలా కూర్చుందంటే ధన్య ఎంత ఇంట్రెస్ట్గా కూర్చుందంటే భలే కూర్చుంది. పిల్లలు భలే ముద్దుగా డ్యాన్స్లు వేస్తుంటే భలే అనిపించారు. చిన్న చిన్న పిల్లలు స్టెప్ వేయడం రాకపోయినా సరే వాళ్ళు వేస్తుంటే భలే అనిపిస్తుంది కదా. చాలా క్యూట్గా అయితే వేశారు. భలే అనిపించింది వాళ్ళు చూస్తుంటే. ఒక్కొక్క వాళ్ళు ఎంత వేయలేకపోయినా సరే భలే క్యూట్గా అనిపిస్తుంది. వాళ్ళు తప్పుగా వేసినా ఇలాగ వేసినా భలే అనిపించింది ఒక్కొక్కరు చూస్తుంటే. దాన్ని ఎప్పుడే అలా వేసేస్తుందా అని అయితే నాకు భలే హ్యాపీగా అనిపించింది. ధన్యనైతే అలా వేయించాలని అనుకున్నాము. ఎందుకు ఏది వేసినా వేయకపోయినా తన్ని స్టేజ్ మీద చూడాలని అనుకున్నాను. కానీ అప్పటికి కొంచెం కోఆపరేట్ చేయలేదు.